అంటే వాళ్ళకి రాముడి కన్నా భార్య గుర్తు రాలేదు, రాముడి కన్నా ఇంకెవరూ గుర్తు రాలేదు. రాముడితో మనం వెడుతున్నాం. మన జీవితంలో ఇవన్నీ బంగారు అక్షరాలతో కూడుకున్నటువంటి స్వర్ణమయమైన పుటలు. ఎందుకని? ఆయనతో కలిసి మనం అలా ఉన్నాం, ఆయనతో కలిసి తిరిగాం, ఆయనతో కలిసి ప్రయాణం చేస్తున్నాం. అదో సరదా, ఆయనతో కలిసి ప్రయాణం. ఆయనతో కలిసి ప్రయాణంలో కూడా ఆయన కనపడకుండా ఆయన ఒక చోట, మనం ఒక చోట, ఆయన ఒక వాహనం, మనం ఒక వాహనం, అట్లా అయితే వేరు. ఎంతమంది ఎక్కినా సౌకర్యంగా కూర్చునే పుష్పక విమానం, కళ్ళతో జుర్రుకోవడానికి వీలుగా ఒళ్ళో సీతమ్మ, పక్కన లక్ష్మణస్వామి, రాముడి ప్రియాతి ప్రియమైన మాటలు. అందులో విమానంలో వెళ్ళిపోతుంటే రాముడి భాషలో మధుర స్మృతులు. ఎందుకని ఇప్పుడు రాముడు ఒకరికి చెప్పవలసింది, ఎవరికి? సీతమ్మకి చెప్పాలి. సీతమ్మ అక్కడ లేదనుకోండి, వానరులు ఏం చేయాలి? ఆ పైనుంచి చూసి అదిగదిగదిగో ఋష్యమూకం, అదిగదిగదిగో చిత్రకూటం, అదిగదిగదిగో జటాయువు చనిపోయిన ప్రదేశం, అదిగదిగదిగో సేతువు మనం కట్టింది సముద్రం మీద, ఇలా వాళ్ళు చెప్పుకోవాలి. అవును, అక్కడ మనం రాళ్ళు ఎక్కువ ఎత్తాం, ఇక్కడ మనం మట్టి ఎక్కువ పోసాం, ఇక్కడ మనం కష్టపడ్డాం, ఇక్కడ సముద్రుడు కోపగించాడు, ఇక్కడ రాముడు బ్రహ్మాస్త్ర ప్రయోగం చేశాడని వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకోవాలి. రాముడు మాట్లాడుతుంటే వింటూ చూడ్డానికి ఆనందం ఎందుకు లభిస్తుంది అంటే రాముడి ఒళ్ళో సీతమ్మ ఉంది. ఇప్పుడు రాముడు ఏం చేస్తాడు? ప్రేమ కొద్దీ చెప్పకుండా ఉండలేడు. సీత అదిగో చూసావా, అక్కడే రావణుడిని చంపేశాను. సీత అక్కడే అదిగో సముద్రానికి సేతువు కట్టాను. సీత అది ఋష్యమూకం, అక్కడే వాలితో యుద్ధం చేశాను. సీత అది కిష్కింధ, అక్కడే సుగ్రీవుడి రాజ్యం వానరులది. అలా పైనుంచి చెప్తూ ఉంటాడు. వీళ్ళు ఇక వీళ్ళు మాట్లాడరు. రాముడు ఏది మాట్లాడినా వాళ్ళకి మాధుర్యం. రాముడు ఆవు గురించి చెప్పినా వాళ్ళకి చాలు. కావలసింది ఏమిటంటే రాముడు చెప్పడం వాళ్ళకి కావాలి. వాళ్ళకి తెలియదా అంటే వాళ్ళకి అన్నీ తెలుసు. తెలుసున్నా వాళ్ళకి రాముడు చెప్తే చాలా సంతోషం. ఎందుకంటే రాముడు చెప్పిన దాంట్లో కొత్తది ఏమి ఉండదు, వీళ్ళు చూసిందే ఉంటుంది. కానీ వాళ్ళ ప్రేమ అటువంటిది, రాముడి నోటి నుంచి వినడం వాళ్ళకి సంతోషం అంతే. అది వానరుల యొక్క ప్రేమ అంటే. కాబట్టి ఇప్పుడు పుష్పక విమానం నిశ్శబ్దం. రాముడు ఒకడే మాట్లాడతాడు సీతమ్మతో, ఏ కాసేపు మాట్లాడకండి మా ఆవిడికి చెప్తున్నాను అని రాముడు అనవలసిన పని ఉండదు. రాముడి మాటలలో ఆ ప్రదేశాలు వర్ణింపబడుతుంటే సీతమ్మతో పాటు కిందకి చూస్తూ రాముడి మాటలు చెవులతో, సీతారాముల్ని కళ్ళతో ఆనందపడిపోతూ ఆయనతో వెడుతున్నామన్న సంతోషంలో తమ కుటుంబాల్ని కూడా మరిచిపోయినటువంటి స్వార్థత్యాగపరుల వానరులు. అంటే అసలు నిజంగా ఎటువంటి సన్నివేశం, ఎటువంటి ప్రేమైకమూర్తుల్ని ఆ పట్టాభిషేక ఘట్టంలో మనం చూస్తున్నాం.